కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు రానున్న స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేసి ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆమె కోరారు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఇందిరా పార్కు లో నిర్వహించిన బీసీ సంఘాల మహాసభకు ఎమ్మెల్సీ కవిత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఇవాళ మహాత్మా జ్యోతిరావు పులే సతీమణి సావిత్రిబాయి పులే నూట తొంభై నాలుగవ జన్మదినాన్ని దేశమంతటా ఆడబిడ్డలందరికీ పండుగ అని ఆమె వ్యక్తం చేశారు సావిత్రిబాయి పూలే పులి బిడ్డ అని ప్రశంసల వర్షం కురిపించారు ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాల వేసి ఆమెకు నివాళులు అర్పించారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చరిత్ర తెలుసుకున్న వాళ్ళు భవిష్యత్తు నిర్మాణం చేస్తారు డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతంలో బీసీలకు ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించాలని ఆమె వ్యక్తం చేశారు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆడబిడ్డలు వాళ్ళ వాళ్ళు చదువుకుంటున్నారంటే రోజు పొద్దులు లేస్తే ఆమెకు దండం పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి మరి సావిత్రిబాయి పూలే గారు తన జీవిత ప్రస్థానం మొదలుపెట్టినప్పుడు ఆమె కూడా చదువుకోలేదు కానీ ఒక మహనీయుడిని ఆమె పెళ్లి చేసుకున్నది బాపు జ్యోతిబా పూలే గారు పెళ్లి చేసుకున్న తర్వాత తన భార్య చదువుకోవాలని దగ్గరుండి భార్యను చదివించిండు చదివించిన తర్వాత సావిత్రిబాయి పూలే గారు అనేక మంది ఆడబిడ్డలకు తాను స్వయంగా చదువు చెప్పింది ఎంతో మందికి చదువు నేర్పినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు మరి ఆ ఇద్దరు పుణ్య దంపతులు ఉద్యమంలోనే కాదు అన్నిట్లో కూడా జీవిత పర్యంతం కలిసి కష్టపడ్డారు మొత్తం సమాజ ఉద్ధరణ చేయాలంటే విద్యా వికాసం కావాలని చెప్పి వారిద్దరు విద్య కోసం ప్రయత్నం చేశారు చాలా అవమానాలు చేసిండు పాప మామే బజార్లో నడిచిపోతుంటే రాళ్లతో కొట్టిండ్రు ఒకప్పుడు మీద పేడ నీళ్ళు చల్లినటువంటి పరిస్థితి ఉండే వారి జయంతిని ఇంత పెద్ద ఎత్తున మనం సెలబ్రేట్ చేసుకోవడం అన్నది నిజంగా తెలంగాణ బీసీ బిడ్డలని తెలంగాణ బిడ్డలందరూ కూడా ధన్యమైనట్టుగా నాకు అనిపిస్తూ ఉన్నది అదేవిధంగా మరి వాళ్ళ మరి వాళ్ళ మనం సావిత్రిబాయి పూలే గారి జన్మదిన సందర్భంగా ఇంతమందిని కలిసినాం కలిసిన ఆవిడ ఉద్యమ స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది మరి వాళ్ళ ఉద్యమం దేనికోసం చేయాలి ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి చరిత్ర తెలుసుకున్నాడే భవిష్యత్తు నిర్మాణం చేస్తారని చెప్తారు మరి డెబ్బై అవుతుంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మరి ఇక్కడ ఇంతమంది బీసీ బిడ్డల ఉన్నాం ఈ డెబ్బై ఐదేళ్ళ స్వతంత్ర భారతదేశంలో మనకి ఏం జరిగిందన్నది ఒకసారి ఆలోచన చేసుకోవాలి నిజానికి చాలామంది గొప్ప గొప్ప మాటలు చెప్తారు కులం లేదు కుల రహిత సమాజం నేర్పిస్తామని చెప్తారు కులం ఆధారంగా కొన్ని రక్షణలు కల్పించినారు చాలా సంతోషకరం ఎస్సీలలో ఉన్న కులాలకు ఎస్టీలలో ఉన్న కులాలకు భారతదేశ రాజ్యాంగంలో కొన్ని రక్షణలు కల్పించినారు నిజంగా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ కు భారతదేశ ప్రజలందరూ కూడా చేతులెత్తి మొక్కలు లేకపోతే ఎస్సీ ఎస్టీలకు ఇంతవరకు కూడా ఎటువంటి ఫలాలు కూడా దక్కకపోతున్నాయి కానీ బాధాకరమైన విషయం ఏంటంటే అదే సందర్భంలో బీసీలలో ఉన్నటువంటి కులాలన్నిటికీ కూడా రాజ్యాంగంలో చేర్చి రక్షణ కల్పించుంటే బాగుండేది కానీ అది జరగలేదు మరి అది జరిగి ఉంటే ఇవాళ నేను బలంగా చెప్తా ఉన్నా మన బీసీల సంఖ్యా బలంతో నేను చెప్తా ఉన్నా ఆనాడే రాజ్యాంగంలో బీసీలకు రక్షణ దొరికి ఉంటే ఇవాళ భారతదేశం అభివృద్ధిలో అమెరికాను దాటేసి ఉండేది అనేటటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది కానీ జరగలేదు జరగకపోగా తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎంతోమంది ఉద్యమాలు చేస్తే పంతొమ్మిది వందల యాభై మూడులో నెహ్రూ గారు ఆనాడు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మొట్టమొదటిసారి బీసీల మీద అధ్యయనం చేయడానికి కాక కాలేల్కర్ కమిషన్ అని చెప్పి వేయడం జరిగింది పాపమైన పెద్ద మనిషి మంచిగా చదివిండు పరిస్థితులు అధ్యయనం చేసిండు భారతదేశం అంతా తిరిగిండు రెండేళ్ళల్లో రిపోర్ట్ ఇచ్చిండు అయితే నెహ్రూ గారు ఏం చేశారంటే ఆనాడు నువ్వు రిపోర్ట్ ఇచ్చినావు కరెక్టే రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కులాలు ఉన్నాయి బీసీలలో అని చెప్తున్నావు కరెక్టే అందులో ఎనిమిది వందల ముప్పై ఏడు కులాలు ఎంబీసీ కులాలు మోస్ట్ బ్యాక్వర్డ్ ఉన్నాయని చెప్తున్నావు కరెక్టే కానీ దీనికి ప్రాతిపదిక ఏంటిది అని ఒక ప్రైమ్ మినిస్టర్ స్థాయిలో ఆ రోజు ఆయన చెప్పి ప్రైమ్ మినిస్టర్ నెహ్రూ గారు ఆ యొక్క రిపోర్ట్ ని ఆనాడు రిజెక్ట్ చేసిన ఇది చరిత్ర కాదనలేనటువంటి వాస్తవం అని కూడా గుర్తు చేసుకోవాలి ఇవాళ ఇక్కడ మనం ఆలోచన చేసుకోవాలి పంతొమ్మిది వందల యాభై ఐదులో లో ఆ రిపోర్ట్ రిజెక్ట్ చేస్తే మళ్ళా ఇరవై నాలుగు ఏళ్ళు ఎవరు కూడా బీసీల గురించి మాట్లాడలేదు ఎక్కడ కూడా బీసీల ప్రభుత్వం కేంద్ర స్థాయిలో ఏమి కూడా చేయలే అప్పుడేం జరిగింది కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం వచ్చింది జనతా పార్టీ మొరార్జీ దేశాయ్ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బిపి మండల్ కమిషన్ వేసింది కాంగ్రెస్ వాళ్ళు వేయలే మండల్ కమిషన్ వేసింది మొరార్జీ దేశాయ్ జనతా పార్టీలో ఆయన పెద్ద మనిషి బాగా స్టడీ చేసిండు చాలా అన్యాయం జరుగుతుంది డెబ్బై శాతం విద్యా ఉద్యోగాలలో మరి వాటా ఇవ్వాలని చెప్పి సంవత్సర కాలం లోపలనే రిపోర్ట్ ఇచ్చిండు కానీ అంతలోపు ఏమైంది జనతా పార్టీ పోయింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇందిరమ్మ రాజ్యంలో ఏం జరిగింది గొప్పగా చెప్తున్నారు ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో ఏం జరిగిందంటే మండల్ కమిషన్ రిపోర్ట్ తీసి పదేళ్లు బీర్వాల పెట్టి భద్రంగా తాళమేసిన తప్పితే ఇందిరమ్మ రాజ్యంలో బీసీలకు న్యాయం జరగలే ఇవాళ నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీని కాదంటారా ఈ వాస్తవాన్ని నైన్టీన్ ఎయిటీలో లో మండల్ కమిషన్ రిపోర్ట్ ఇస్తే మళ్ళా కాంగ్రెస్ ఏతర ప్రధానమంత్రి సింగ్ పదేళ్ల తర్వాత వచ్చేంత వరకు కూడా బీసీల గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన పాపాన పోలేదు ఇవాళ బాగా నోరు పెట్టుకొని మాట్లాడుతున్నారు మేమందరం బీసీల ఇందిరా పార్క్ దగ్గర రెండు ముచ్చట్లు మాట్లాడుకుంటామంటే నిన్న రాత్రి తొమ్మిది దాకా పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి ఇక మీకు ఇప్పుడే బీసీలు గుర్తొచ్చిన అంటున్నారు చెప్తాం చెప్తాం మీ చరిత్ర కూడా చెప్తాం మీరు పదేళ్లు భద్రంగా బీర్వాలో పెట్టి తాళం పెట్టిరు మండల కమిషన్ రిపోర్ట్ మళ్ళా కాంగ్రెస్ తన ప్రధానమంత్రి వచ్చినప్పుడే సింగ్ గారు వచ్చినప్పుడే దానికి న్యాయం జరిగింది ఆయన అమలు చేసిండు పాపం మండల్ కమిషన్ రిపోర్ట్ ని అమలు చేస్తే ఇక గొప్పగా మాట్లాడే భారతీయ జనతా పార్టీ నాయకులు సింగ్ గారికి ఆనాడు సపోర్ట్ విత్డ్రా చేసుకున్నారు ఆయన ప్రభుత్వాన్ని కూలగొట్టింది సంకీర్ణ ప్రభుత్వం ఉండే బీజేపీతో కలిసిన ప్రభుత్వం ఉండే బీసీల కోసం మంచిగా చేసినటువంటి వ్యక్తి ప్రధానమంత్రిగా ఉండడానికి లేదని బీజేపీ ఆనాడు సపోర్ట్ వాపస్ చేసుకున్నది ఇది కాదా ఇది తప్ప బీజేపీ నాయకులు వాళ్ళ ఆన్సర్ చేయాలి నెహ్రూ గారి రాజ్యంలో అన్యాయమే ఇందిరమ్మ రాజ్యంలో బీసీలకు అన్యాయమే తర్వాత రాజీవ్ గాంధీ గారు వస్తే ఇదే సింగ్ గారు నేను అమలు చేస్తున్న మండల్ కమిషన్ రిపోర్ట్ అంటే పార్లమెంటు లో గంట నర మాట్లాడతారు రాజీవ్ గాంధీ గారు మాట్లాడేమంటారు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే ఈ దేశం విచ్ఛిన్నమైపోతుంది అని చెప్పి ఆనాడు రాజీవ్ గాంధీ గారు మాట్లాడింది ఇది చరిత్ర కాదని లేని వాస్తవం ఇది తప్ప అని నేను కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళు అడుగుతా ఉన్నా ఆ తర్వాత రెండు వేల ఆరులో విద్యలో వచ్చింది రిజర్వేషన్ ఇక కొట్లాడంగా కొట్లాడంగా మరి సోనియమ్మ రాజ్యం వచ్చింది సోనియమ్మ రాజ్యంలో రెండు వేల పదకొండులో కులగణన వేస్తామని చెప్పి మొదలుపెట్టింది నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిం కులగణన చేసిం కానీ ఆ రిపోర్ట్ మాత్రం ఇంతవరకు బయట పెట్టలే ఎందుకోసం భయం మనం ఎంత మందిని ఉన్నామో తెలిస్తే అంత వాటా ఇవ్వాల్సి వస్తుందని భయం తప్పితే ఇంకొకటి ఏమీ లేదు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి సోనియా మా రిపోర్ట్ ఇవ్వకుండానే వెళ్ళిపోయింది ఆ తర్వాత బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చింది వచ్చిన తర్వాత బీజేపీ వాళ్ళు కూడా రిపోర్ట్ బయట పెట్టలే బయట పెట్టకుండా ఇప్పుడు ఏమంటారు బాజాతో ఓపెన్ గా చెప్తున్నారు బీజేపీ నాయకులు మేము కులగణనకు వ్యతిరేకం మేము కులగణన చెయ్యము అని చెప్తా ఉన్నారు ఇలా అట్లా అని చెప్పి కోర్టులో కూడా వాళ్ళు అఫిడవిట్ వేసింది ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే రెండు జాతీయ పార్టీలు అది కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు అడుగు బీసీలకు అన్యాయం చేసిరు తప్పితే ఎక్కడ కూడా న్యాయం చేయలేదు ఇవాళ నేను ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ ఏ ఒక్కటి అవాస్తవమైనా నేను నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని చెప్పి ఛాలెంజ్ చేస్తూ ఉన్నా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి నేను న్యాయబద్ధంగా మాట్లాడుతూ ఉన్నా ధర్మబద్ధంగా మాట్లాడుతూ ఉన్నా ఎవరన్నా ఎవరన్నా ఈ భారతదేశంలో బీసీలకు న్యాయం చేసినంటే అది కేవలం ప్రాంతీయ పార్టీలు మాత్రమే పైన మమతా బెనర్జీ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే నవీన్ పట్నాయక్ గారు కావచ్చు శరద్ పవార్ గారు కావచ్చు ఏ కావచ్చు డిఎంకే కావచ్చు ప్రతి ఒక్క చోట మీరు ఎక్కడ చూసినా మన కేసీఆర్ గారు కావచ్చు ఎన్టీఆర్ గారు కావచ్చు కేవలం బీసీ బీసీలకు న్యాయం చేసిందంటే ప్రాంతీయ పార్టీలు మాత్రమే న్యాయం చేసినాయన్న విషయం మనం విస్మరించడానికి లేదు అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మరి వాళ్ళ ఈ బీసీ మహాసభ వేదిక ద్వారా భారతీయ జనతా పార్టీని మేము మొదటి డిమాండ్ చేస్తా ఉన్నాం అదేంటంటే ఇప్పుడు సెన్సెస్ చేస్తున్నారు జనాభా లెక్కలు చేస్తున్నారు ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో తప్పకుండా దాంట్లో కులగణన చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీని నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇక్కడ మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తుంది మీ అందరికీ తెలుసు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మనకి ఏం చెప్పింది ఎన్నికలల్లో ఏం హామీ ఇచ్చిండ్రు ఏ ఏం ఏం వాగ్దానం ఇచ్చిండ్రు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే లోకల్ బాడీ ఎన్నికలకు పోతామన్నారు ఇక్కడ ఒకసారి మనందరం ఆలోచన చేయాలి ఎన్నికల్లో హామీ ఇచ్చేటప్పుడు తెలియదా ఎట్లా చేయాలనో నలభై రెండు శాతం ఉట్టిగానే హామీ ఇచ్చేస్తారా అంటే ప్రజలకు ఏది పడుతుంది చెప్పి తర్వాత సంగతి తర్వాత చూడాలనుకున్నారా మీరు నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పినప్పుడే మీకు తెలుసు ఏం తెలుసు మీకు మీకు ముందట కర్ణాటక ఫెయిల్యూర్ స్టోరీ ఉంది బీహార్ ఫెయిల్యూర్ స్టోరీ ఉంది దాని తర్వాత మీకు తెలుసు మొట్టమొదట డెడికేటెడ్ కమిషన్ వేయాలని తెలుసు మహారాష్ట్రలో కూడా మీరు ఫెయిల్ అయిపోయినారు ఈ వివరాలన్నీ కూడా మీకు తెలుసు తెలిసి కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి నెలలనే బీసీ డెడికేటెడ్ కమిషన్ వేసేది ఉండే ఇవాళ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం నడుస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం మనకు హామీ ఇచ్చింది ఏమని హామీ ఇచ్చింది నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ చేసినాకనే ఎన్నికలకు అన్నారు మీరు నలభై రెండు శాతం లోకల్ బాడీలో రిజర్వేషన్ ఇవ్వాలంటే అధికారంలోకి వచ్చిన నెల లోపలనే బీసీ డెడికేటెడ్ కమిషన్ ఇవ్వాల్సింది వేయలేరు మీరు మేము గుర్తు చేసినాం తెలంగాణ జాగృతి నుండి జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగులో మేము రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మరి గుర్తు చేసినాం మీరు ఇస్తామన్నారు మీరు డెడికేటెడ్ కమిషన్ వేయండి మీరు ఇస్తామన్నారు ప్రక్రియ ప్రారంభించండి అని కానీ చేయలేదు చేయకుండా మనందరం కూడా గొడవ చేసేంత వరకు హైకోర్టు మొట్టికాయలు వేసేంత వరకు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీ డెడికేటెడ్ కమిషన్ వేయలేదన్నటువంటిది వాస్తవం ఇప్పుడు వేసిర్రు రెండు నెలలైంది బీసీ డెడికేటెడ్ కమిషన్ కానీ ఈ లోపల ఏం చేసిండ్రు లెక్కలు ఇంకో కమిషన్ పెడుతున్నది అంటే ఇందులో కుట్ర ఏముంది లెక్కలు ఒక కమిషన్ పెడుతున్నది రిపోర్ట్ ఇంకో కమిషన్ ఇస్తున్నది రేపు పొద్దున్నది నిలబడతారు ఆ ఇగో అందుకే మహాసభ నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే బీసీలలో ఉన్న అన్ని కులాలకు సంబంధించినటువంటి నాయకులు వారి వాయిస్ వినిపించాలనే ఉద్దేశంతో ఈ సభ పెట్టుకున్నాం లాస్ట్ కు మళ్ళొకసారి ఈ మహాసభ తీర్మానాలు చేసుకొని అప్పుడు సభ ముగిస్తాం జై తెలంగాణ జై భీం జై భీమ్